ఉచిత ఇసుక పంపిణీ విధానం రాష్ట్ర చరిత్రలో ఓ సువర్ణాధ్యాయమని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. సోమవారం ఇందుకూరుపేట మండలం పల్లిపాడులో ఉచిత ఇసుక విధానాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా టెంకాయ కొట్టి ఇసుక పంపిణీ ఆరంభించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ పారదర్శక విధానంతో నాణ్యమైన ఇసుక అందించడమే మా ప్రభుత్వ లక్ష్యమని, ఇసుక అక్రమ వ్యాపారంలో వైసీపీ యాభై వేల కోట్ల రూపాయల ప్రజాధనం కొల్లగొట్టిందని, వారు దోచుకున్న ఇసుకతో పేదలకు పది లక్షల ఇళ్లు కట్టి ఇవ్వవచ్చని ఆమె పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఓ సువర్ణ అధ్యాయానికి వేదిక అయింది. ఉచిత ఇసుక పాలసీ అమలు చేస్తూ జీవో నంబర్ నలభై మూడును విడుదల చేయడం చాలా సంతోషంగా ఉంది. దానిలో భాగంగా ఈరోజు కోవూరు నియోజకవర్గంలో పల్లిపాడు రీచ్లో ఇప్పుడే మనము ఉచిత ఇసుక మొదలు పెట్టడం జరిగింది. నాణ్యమైన ఇసుక ప్రజలకు అందుబాటులో ఉండాలన్నదే తెలుగుదేశం పార్టీ యొక్క విధానం. పారదర్శకత, ముందు చూపుతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విధానం తెచ్చారు. గత వైసీపీ ప్రభుత్వం ఒక్క ఇసుక కుంభకోణంలో యాభై వేలు కోట్లు కొల్లగొట్టారు. వైసీపీ నాయకులు దోచేసిన ఇసుకతో దాదాపు పది లక్షల ఇళ్లు కట్టుండొచ్చు. అవినీతి ఏ స్థాయిలో జరిగిందో మీరందరూ అర్థం చేసుకోవచ్చు. కాబట్టి అలాంటి పాలసీని రద్దు చేసి ఇసుక అక్రమాలను నిరోధిస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు నూతన విధానాన్ని తీసుకొచ్చారు. Supreme court, high court, NGT నిబంధనలకు అనుగుణంగా పర్యావరణం దెబ్బతినకుండా ఉచిత ఇసుక అందిస్తున్నాం మనం. జిల్లా స్థాయిలో శాండ్ కమిటీలు ఏర్పాటు చేసి collector, joint collector, R D O, mining అధికారులు పర్యవేక్షణ చేస్తారు ఈ పాలసీలో. అదేవిధంగా పేదల పట్ల నిబద్ధత, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడం సీఎం చంద్రబాబు నాయుడు గారికి వారికే దక్కింది. ఈ ఉచిత ఇసుక విధానంలో ఒక్కో వ్యక్తికి వారి ఆధార్ కార్డు మీద రోజుకు ఇరవై టన్నుల ఇసుకను అందజేసేందుకు సీఎం ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మన మినగల్లులో నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మెట్రిక్ టన్నులు, పల్లెపాడులో ఎనిమిది వేల రెండు వందల ఐదు మెట్రిక్ టన్నుల ఇసుక అందుబాటులో ఉంది. ఇసుక కావలసిన వారు నేరుగా ప్రాంతాలకు వచ్చి తీసుకెళ్ తీసుకెళ్లవచ్చు. కేవలం రవాణా ఛార్జీలు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. ఎవరైనా అక్రమాలు చేస్తున్నారని తెలిసినా, మీరు ఫిర్యాదులు చేయాలనుకున్నా తప్పకుండా ఈ నంబర్కి ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు ఆరు సున్నా మూడు నాలుగు అనే టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేయండి. తప్పకుండా అక్రమార్కుల ఆట కట్టిస్తాం. కాబట్టి ప్రజలకు నేను చెప్పేది ఒకటే, ఈ పథకం మీకోసం తీసుకొచ్చింది, మీరు సద్వినియోగం చేసుకోండి. ఉచిత ఇసుక పథకాన్ని మళ్ళీ మన ముందుకు తీసుకొచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి మనం అందరము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.